రాముని వారము మాకేమి విచారము, స్వామి నీదే భారము, దాశరథే జీవాధారము. రాముని వారము మాకేమి విచారము. తెలిసి తెలియనేరము మా దేవుని దేయుపకారము. తలచిన శరీరము మది పులకాంకురపూరము. రాముని వారము మాకేమి విచారము. తలచిన శరీరము మది పులకాంకురపూరము. రాముని వారము మాకేమి విచారము, స్వామి నీదే పారము, దాశరథే జీవాధారము. ఘోరాంధకారము సంసారమే నిస్సారము, శ్రీరాములయవతారము మదిజిన్ మదిజితించుట సారము. రాముని వారము మాకేమి విచారము, స్వామి నీదే భారము, దాశరథే జీవాధారము. ఎంతెంతో విస్తారము ఆ చింతలయొయ్యారము, ఎంతో శృంగారము మా సీతేశుని అవతారము. రాముని వారము మాకేమి విచారము, స్వామి నీదే పారము, దాశరథే జీవాధారము. ఇతరుల సేవ కోర్పము రఘుపతిని నమ్మినారము, అతి రాజసుల చేరము మామతి రంజిల్లుచున్నారము. రాముని వారము మాకేమి విచారము, స్వామి నీదే భారము, దాశరథే జీవాధారము.